హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజైతే పొద్దు పొద్దుట 5 గంటలకు బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. ఎందుకంటే ఈరోజు pre wedding shooting sun rise నుంచి సన్సెట్ వరకు ఉంటాయంట మనకి. చూడాలి మరి, వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఫుల్ వరకు చూడండి. మేమైతే ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి అసలు వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము, కానీ అమ్మ అయితే ఒప్పుకోలేదు. చాలా దూరము, అంత దూరం వెళ్ళొద్దు, ఇక్కడే దగ్గరలో మనకి మంచి మంచి లొకేషన్స్ చాలా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి తీసుకోండి అని చెప్పింది. ఇంకా మన కెమెరామెన్ అయితే ఇక్కడ దగ్గరలో మనకి శిల్పారామం చాలా బాగుంటుంది అనేసి చెప్పారు. సో మరి ఇప్పుడైతే ఇంకా అక్కడికి వెళ్తున్నాము, చూడాలి మరి అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇంకా శిల్పారామమే కాకుండా ఇంకా మనకి దగ్గరలో కాకినాడ రూరల్ ఏరియాలో మనకి యానం కానీ ఇంకా సీ సైడ్ ఉంటాయి కదా, అక్కడ కూడా వెళ్ళి మంచి మంచి లొకేషన్లో కొన్ని కొన్ని వీడియోస్ షూట్ చేద్దామని అన్నారు. ఇంకా మా సీరమ్మ అయితే అసలే వీడియోస్ అంటేనే సిగ్గుపడిపోతుంది. అసలు నేను కెమెరా ఇలా తిప్పితే చాలు ఫేస్ మూసేసుకుంటుంది అనమాట. సో అందుకనేసి నాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది వీడియోస్కి స్టిల్స్ ఎలా ఇస్తుంది అనేసి. ఇదేనండి మనం అనుకున్న శిల్పారామం. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు పార్కింగ్ చేసుకోవాలని చెప్పారు. ఇంకా మనం కార్ పార్క్ చేసుకుని మనం తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ లోనికైతే మనతో పాటు తీసుకువెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ బయటికి రావడానికి మళ్ళీ కష్టం అవుతుంది కదా. ఇంక ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి టికెట్, అలాగే కెమెరాలకు కూడా టికెట్ ఉన్నదంట. మేమైతే కొంచెం లేట్ అయిపోయింది రావడము. ఇంకా కెమెరామెన్స్ అయితే ఎప్పుడో వచ్చేసారు, చాలాసేపటి నుంచి మా కోసం వెయిట్ చేస్తున్నారంట. వీరేనండి మాకు ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూటింగ్ చేసే బ్రదర్స్. తమ్ముడు ముందే చెప్పాడండి, వీడియో నేచురల్గా ఉండాలి, అలాగే సింపుల్గా ఉండాలనేసి. ఇంకా అందుకనేసి కాస్ట్యూమ్స్ కూడా చాలా సింపుల్గానే వేసుకున్నారు. వాళ్ళైతే ఆ వీడియో షూట్ చేసుకునే లోపు మేమైతే మొత్తం ఈ లొకేషన్ అంతా చూసి వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చిన్నపిల్లలకి బర్త్డే వీడియోస్ నుంచి పెళ్ళిళ్ళు, ఇంకా మెచ్యూర్ ఫంక్షన్లకి, ప్రతి ఫంక్షన్కి వీడియోస్ తీసుకోవడానికి లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చాలామంది ఇక్కడ వీడియోస్ షూట్ చేస్తున్నారు. ఇంకా మాకైతే ఇక్కడ కొన్ని ఫ్రేమ్స్ నచ్చినాయి, ఇంకా అక్కడ కొన్ని లొకేషన్స్ నచ్చినాయి, అక్కడ ఇలాగా కొన్ని కొన్ని ప్లేసుల్లో మేమైతే పిక్స్ తీసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే షూటింగ్ అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇంకా మనకి ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మేమైతే ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్తున్నాము, కానీ అక్కడ మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ ఉంటాయో లేవనేసి ఇక్కడే మనము డ్రెస్ అన్నీ చేంజ్ చేసేసుకుని బయలుదేరుతున్నాము. ఇంక ఇప్పుడైతే మరి ఎక్కడికి తీసుకెళ్తారో మాకు కూడా తెలీదు, వాళ్ళ వెనకాలే వెళ్ళిపోవడమే. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా పొద్దు పొద్దుటే ఏమి తినకుండా బయలుదేరాం కదా, ఫస్ట్ ఏదో ఒకటి తినాలి, లేదంటే కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నామనేసి అంటున్నారు. ఇంకా ఫస్ట్ అయితే మనము ఏదన్నా తినడానికి వెళ్దాము. ఇంక ఈ దగ్గరలో ఏమున్నాయా అని చూస్తే ఇక్కడ ఒక మంచి రెస్టారెంట్ ఉందంట. ఇంకా ప్రసాద్ గారు అయితే తీసుకువెళ్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనము ఏదన్నా తిన్న తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్దాము. ఇంకా ఈవినింగ్ వరకు మనము ఈ ఏరియాలోనే ఉంటాము. ఇంక ఈ ఏరియాలోనే ఇంకా మంచి మంచి ప్లేస్లు ఎక్కడ ఉంటాయో ఏంటో కెమెరామ్యాన్లకు తెలుస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళు తీసుకువెళ్ళిన ప్లేస్ కల్లా మనం వెళ్ళడమే.
వీడియోస్ తీసే బ్రదర్స్తో నిఖిల్ బాబు తిరిగి తిరిగి చూడండి ఎలా అలసిపోయాడో. ఆకలి అవుతుంది నాకు తినడానికి ఏదన్నా పెట్టమని చెప్పండి అని అంటున్నాడు. ఇంకా ప్రసాద్ గారు అయితే అసలు నాన్ వెజ్ తినరు, ప్యూర్ వెజిటేరియన్. ఇంకా మేమైతే చిట్టి ముత్యాల బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా తమ్ముడు సిరియమ్మ అయితే చూసుకుంటున్నారు మరి చేపల పులుసు ఇంకా వైట్ రైస్ ఆర్డర్ చేశారు.
ఇక్కడికి కువైట్లోకి
లోకి ఏమన్నా ప్రైస్ తేడాగా ఉంటుందేమో చూద్దామనేసి మేము అడుగుతుంటే వీళ్ళైతే అస్సలు ఇవ్వట్లేదు నాకు. ఇంకా మాకైతే నలుగురికి సరిపడా చిట్టి ముత్యాల బిర్యానీ కావాలని చెప్పాము. ప్రసాద్ గారు అయితే కర్డ్ రైస్ తీసుకున్నారు. అలాగే ఒకటి ఎక్స్ట్రాగా చేపల కూర అలాగే వైట్ రైస్ కూడా ఆర్డర్ చేసాము. అసలు ఈయనైతే ఏమేమో తీసుకొని ఇవ్వట్లేదు. ఇంకా తొందరగా ప్రిపేర్డ్గా ఉన్నది చిట్టి ముత్యాలు బిర్యానీ అంట. ఇంకా ఇదైతే మాకు ప్లేట్లో పెట్టించారు. మనకి ప్లేట్ బిర్యానీ కువైట్లో అయితే మహా అయితే ఇద్దరం తినొచ్చు, ఇక్కడైతే నలుగురం తిన్నాము.
భోజనం చేసేసిన వెంటనే
ఇలా మళ్ళీ సీ సైడ్ తీసుకొచ్చేసారు. ఇక్కడ కొన్ని వీడియోస్ షూట్ చేయడానికి ఉన్నాయంట. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని చూస్తే కొంచెం సిగ్గుపడుతున్నారు అనేసి మా నిఖిల్ బాబు నేను ఇంక ఇలా వచ్చేసి కూర్చున్నాము. మా నిఖిల్ బాబు చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు నేచర్ని.
ఒక్క
వీడియో షూటింగ్కి నిజంగా ఇంత టైము ఇంత సెట్టింగ్ ఉంటుందని నేను కూడా ఇప్పుడే చూస్తున్నానండి. నిజంగానే ఒక ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కోసము వీళ్ళైతే ఒక డే మొత్తం కేటాయించారు. అలాగే పెద్ద సెటప్ గెటప్లే ఉన్నాయి. చాలా కష్టం వీడియో చేయడం అంటే, అంత ఈజీ ఏం కాదని నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది. నేనేదో మామూలుగా నార్మల్గా తీస్తాను కానీ వీళ్ళైతే మంచి మంచి కెమెరాస్, వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. నేను కూడా నేర్చుకోవడానికి చాలా ఉన్నది. వీడియోస్ ఎలా షూట్ చేయాలి, అసలు ఎలా షూట్ చేస్తే నీట్గా వస్తాయి అనేసి నేను కూడా అడిగి తెలుసుకుంటున్నాను. అందుకనే నేను కూడా పర్టికులర్గా ఇక్కడికి రావడానికి కారణం అదేమాట. మా వాళ్ళైతే పాపం అక్కడ నుంచి వాళ్ళు అరుస్తుంటే ఇక్కడ నుంచి వీళ్ళు యాక్షన్ చేస్తున్నారు. మా సిరమ్మ అయితే బాగా ఇబ్బంది పడుతుంది పాపం, ఎందుకంటే ఫస్ట్ టైం కదా.
వీడియో బాగా వచ్చేంత
వచ్చేంత వరకు కూడా చాలా ఓపికగా చేపిస్తున్నారు. ఈ యాక్షన్ చేసే వాళ్ళకన్నా తీసే వాళ్ళకి ఇంకా ఓపిక కావాలి కదా, ఒకటికి రెండు సార్లు చేపిస్తున్నారు. ఇంకా నేనైతే అక్కడ నుంచి నుంచి కాళ్ళు అవుతున్నాయి అనేసి ఇంక ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. ఇంకా ప్రసాద్ గారు అయితే చూడండి, ఈయనకి భలే ఇంట్రెస్ట్ ఇలాంటి షూటింగ్లు అంటేని.
మా నిఖిల్ బాబు అయితే ఇంకా భలే సరదాగా ఆడుకుంటున్నాడు. వీళ్ళు షూటింగ్ ఏమో కానీ మేము కూడా ఫ్యామిలీతో ఇలా సీ సైడ్ వచ్చి చాలా రోజులు అయిపోతుంది. రోజులే కాదండి, చాలా ఇయర్స్ అయిపోతుంది. ఇంకా మా రేస్తలుగడు కూడా వస్తే బాగుండు, కానీ పాపం రేస్తలుగడికి కారు ఎక్కితే వామిటింగ్స్, అందుకనేసి భయపడి ఎక్కువ ప్రయాణాలు చేయదు. ఇంకా ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే ఇక్కడ కూడా షూటింగ్ అయిపోయిందండి. ఇంకెక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి తీసుకువెళ్తున్నారు. ఏం ప్లేసు ఏంటి ఎక్కడ అని ఏం అడగడానికి లేదు, వాళ్ళు ఎక్కడికి తీసుకువెళ్తే మనం అక్కడికి వెళ్ళాలంతే. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇక్కడ దగ్గర ఇంకో మంచి లొకేషన్ ఉందంట. సో అక్కడ మనం వీడియో తీసుకుని ఇంకా మనమైతే ఇంటికి బయలుదేరుతాము. ఇంక ఇదే లాస్ట్ ప్లేస్ అని చెప్తున్నారు, మరి చూడాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక 2-3 చేయాలంట, అదొకటి. ఇంకా ఈవినింగ్ టైము సన్సెట్ ఉంటుంది కదా, సన్సెట్లో ఒక ఫోజ్ అయితే తీయాలంట. దానికోసం ఇప్పటి వరకు వెయిట్ చేయించారు. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. తిరగడం కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఇలాంటి ప్లేసులకి అన్నీ అస్తమాట్లు మనం రావాలంటే టైం కుదరదు.
ఇదొచ్చేసి కాకినాడ
బీచ్ అండి, చూడండి ఎంత బిజీగా ఉందో, ఫ్యామిలీతోటి ఎంతమంది ఉన్నారో చూడండి ఈ బీచ్లోని. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు వరకు తిరిగిన ప్లేసులు అన్నిటికన్నా నాకు ఈ ప్లేస్ చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా మా నిఖిల్ బాబు కాకినాడలో చదువుకున్నప్పుడైతే మా శ్రీనుబాబు వాళ్ళు ఇక్కడికి తీసుకువచ్చేవారంట. ఇదంతా చాలా బాగా తెలిసిన ఏరియా అంట, అందుకనేసి నాకు దగ్గరుండి చూపిస్తున్నాడు.
ఇక్కడ
బైక్ రైడు, అలాగే గుర్రం మీద ఎక్కించి తిప్పించటాలు ఇలా చాలానే ఉన్నాయి. ఇంకా నిఖిల్ బాబు అయితే బైక్ రైడ్ చేస్తానంటున్నాడు. 250 రూపాయలంట ఒక్క రౌండ్కేనండి. ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ ఎల్లో కలర్ జెండా ఉంది కదా అక్కడ వరకును. ఇంకా మా నిఖిల్ బాబు అయితే రామమ్మి నిన్ను ఎక్కించుకుని తీసుకెళ్తానని అన్నాడు. చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు కదా అని ఎక్కాను. నిజంగా చాలా బాగా నడిపాడు, ప్రొఫెషనల్గా నడిపాడు.
ఒక్క రౌండ్‌కే 250 రూపాయలు అంటండి. ఎందుకంటే ఇది పెట్రోల్ బండి అంట. ఇంకా నిఖిల్ బాబు చూడండి ఎలా పార్క్ చేస్తున్నాడో. నేనైతే టెన్షన్ పడుతున్నాను కానీ వాడైతే భలే నడుపుతున్నాడండి. చూడండి కరెక్ట్గా పార్క్ చేశాడు. ఈ పానింగా స్కూటీ ఇచ్చేసిన నడిపేసి ఇలా ఉన్నాడు. ఇంటి దగ్గర అప్పుడప్పుడు
స్కూటీ తీసి నడిపేతానంటాడు కానీ వాళ్ళ డాడీని చూసి భయపడతాడనమాట. ఎందుకంటే ప్రసాద్ గారు ఒప్పుకోరు. నిఖిల్ బాబు ఈ ప్లేస్ చూసిన దగ్గర నుంచి చాలా ఫీల్ అయిపోతున్నాడు. ఏమైంది బంగారం అని అడిగితే, నువ్వు నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఈ ప్లేస్కి వస్తున్నాం అనేసి నాతో గొడవ ఆడుతున్నాడు. నిజానికి నాకు కూడా తెలియదు ఈ ప్లేస్కి తీసుకొస్తారనేసి. ఎందుకంటే ఇప్పుడు సముద్రంలో స్నానం చేస్తానంటున్నాడు. నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలీదు, నేనైతే స్నానం చేస్తాను, నువ్వు డాడీతో చెప్పుకొని చెప్తున్నారు. నాకేం ప్రాబ్లం లేదు నువ్వు స్నానం చేస్తేనే, కాకపోతే ఇంటి వరకు మరి తడి బట్టలతోటే రావాలి, పర్వాలేదు అనుకుంటే చెయ్యి అన్నాను.
వీడైతే చూడండి ఏమంటున్నాడో, నేనైతే తడి బట్టలతో వచ్చేస్తాను ఏం కాదు కానీ డాడీయే తడి బట్టలతో కారు ఎక్కించుకోవడం తిడతాడు నన్ను అనేసి అంటున్నాడు. ఇంకా చేసేదేమీ లేక అంగో ప్యాంట్ అయితే ఇంకా అలా పైకి పెట్టి సరదాగా ఇలాగే దగ్గరగా గట్టు మీద ఉండి ఆడుకొనికి నీటిలో కంట వెళ్ళకనేసి అంటే ఏదో ఆడుతున్నాడు అలా అలాగా. కానీ నేను కూడా చాలా ఫీల్ అయ్యాను. ఒకటి ఎక్స్ట్రా డ్రెస్ తెస్తే పాపం పిల్లోడు సరదాగా స్నానం చేదుడు కదా అనేసి. ఇక్కడ కెరటాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అంతమంది పిల్లలు అలా ఆడుకుంటాం చూసి నిఖిల్ బాబుని ఇలా కంట్రోల్ చేయడం నాకైతే కొంచెం కష్టంగానే ఉంది. కానీ పాపం చెప్పిన మాట నిఖిల్ బాబు అయితే వింటాడు. ఇంకేదో రాసుకుంటున్నాడు చూడండి.
ఇప్పుడు నాకైతే వీడియోలు తీస్తాడంట నిఖిల్ బాబు. ఎందుకంటే ఇప్పుడు వాడి మాట వినలేదనుకోండి ఇంక అస్సలు ఊరుకోడు. మనోళ్ళు అయితే చూడండి అలా దూరంగా వెళ్ళి షూట్ చేస్తున్నారు వీడియోస్, ఎందుకంటే ఇక్కడ జనం అడ్డు వచ్చేస్తున్నారు అనేసి. ఇంకా మా నిఖిల్ బాబు అయితే కెమెరామ్యాన్ అయిపోయాడు ఇప్పుడు, నాకు వీడియోలు తీస్తున్నాడు. నువ్వు అలా పరిగెత్తి ఇలా పరిగెత్తి అని వాళ్ళకి చెప్పినట్టు చెప్తున్నాడు. నా వల్ల అవ్వదురా బాబు, నాకు సెట్ అవ్వు ఇలాంటి వీడియోలు అంటే, అయినా పర్వాలేదు నేను తీస్తాను నువ్వు పరిగెత్తు మమ్మీ అంటున్నాడు. ఇంకా వాడి సరదా కోసం అనేసి ఏదో ట్రై చేస్తున్నాను అలాగా. ఇంకా ప్రసాద్ గారు అయితే మా కోసం మిరపకాయ బజ్జీలు తెచ్చారు. ఇంకా మిరపకాయ బజ్జీలు తినేసి సరదాగా 2 వీడియోలు తీసుకున్నాము. ఇంకా మాకైతే తెలియకుండా నిఖిల్ బాబు మా కోసం చాలా వీడియోసే తీశాడు. అవన్నీ తర్వాత పోస్ట్ చేస్తాను నేను.
మా నిఖిల్ బాబు చూడండి భలే గంతులు వేసుకుంటూ ఆడుతున్నాడు నీటిలోని. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. తమ్ముడోళ్ళు వీడియోస్ ఏమో కానీ మా వీడియోస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇక ముందు ముందు అయితే వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. ఇదొక వీడియో చిన్నదే కానీ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇలాంటి చిన్న చిన్న స్వీట్ మెమోరీస్ అయితే మాకైతే చాలా తక్కువే ఉన్నాయి. మా పిల్లలు మా కోసం మళ్ళీ కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. సో మీరందరూ చూసేస్తారని ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో అంతా చూసిన తర్వాత ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే తమ్ముడు ప్రీ వెడ్డింగ్ షూటింగ్ ఒకసారి ఒక లుక్ వేసేసుకోండి మరి.